నా పేరు రేణుక. నాకు ఇద్దరు కూతుర్లు. పెద్ద పాప పేరు వైష్ణవ చరిత, చిన్న పాప పేరు శ్రీచరణి. వాళ్ళు పెద్ద పాప యూఎస్లో ఉంటుంది, బాగా జాబ్ చేస్తుంది. చిన్న పాప క్రికెట్ జరిపించినాము. ఆమెను ఏం మేము హుషారుగా పిల్లప్పటి నుంచి హుషారుగా ఉన్నప్పుడు క్రికెట్లోకే పంపించినాము. ఏం మేము చెప్పలేదు, ఓకేనే చెప్తున్నాము. ఆమెకు ఇండియా సెలెక్ట్ అయినప్పుడు కూడా ఆనందంగా ఉన్నది. వరల్డ్ కప్ వచ్చిన అదే వరల్డ్ కప్లో కూడా పేరు వచ్చినప్పుడు కూడా దాంట్లో కూడా మేము ఆనందంగానే పంపించినాము. దాంట్లో గెలిచి వచ్చిన, ప్రపంచ కప్పు గెలిచి వచ్చినా కూడా మా చుట్టాలందరూ కూడా ఆనందపడి మాకు కూడా శుభాకాంక్షలు చెప్పి మేము కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మా ఆయన అదే అకాడమీలో పాప అక్కడ ఇది రన్నింగ్లో ఉండింది ఫస్ట్. రన్నింగ్లో నుంచి అక్కడ హైదరాబాద్లో సాధించుకొని వచ్చింది ఇంటికి. నేను పోను, ఇంకా ఇష్టం లేదు నాకు రన్నింగ్ అంటే అని అంటే ఇంకా ఇంట్లో బాధపడుతానింది. వాళ్ళ ఆయన ఒప్పుకోలేదు, ఆడికే పోవాలా, నువ్వు వద్దు, ఎందుకు సాధించుకొని వచ్చినావు అంటే నేనే అరిసి ఇంకా పాపను క్రికెట్ చేర్పిస్తాంలే, పాప క్రికెట్ అంటే చాలా ఇష్టంగా ఉంది, ఇష్టంగా ఉంది కాబట్టి మనం క్రికెటే జరిపిస్తాము, ఏం కాదులే అని అంటే సర్లే ఆయన ఏం పట్టించుకోలే. నేనే ఇంకా నా వల్ల పోయింది. ఇంకా పాప అమ్మ ఒప్పుకునింది కదా అని చేరింది. మంగళగిరిలో అది ఛాలెంజ్, రాష్ట్రానికి ఛాలెంజ్లో గెలిచింది. అక్కడ గెలిచి వచ్చినాక అప్పుడు ఆయనకు అర్థమైంది, ఓహో బాగా ఆడుతుంది మన కూతురు, నేను ఊరికే వద్దన్నాను, పంపిస్తే చాలు ఈ పాపనని. మళ్ళీ ఈయన కూడా ఏమనుకోకుండా డబ్బులు కూడా ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నాడు. పోమ్మా పో, నేను అప్పుడు పొరపాటుగా ఏదో అన్నాను, నువ్వు ఇట్లా ఆడుతా అంటే నాకెందుకు, సంతోషమే కదా మాకు అని వాళ్ళ డాడీ కూడా పంపిస్తున్నారు. వాళ్ళ డాడీ చాలా ఫీల్ అవుతున్నారు, బాగా ఆనందంగా, బాగా ఆయన సంతోషంగా ఆనందంగా బాగుంది. ఆయనకు బాగా పేరు వచ్చింది. బాగా చరణి వాళ్ళ నాయన అంటే, ఒకరు చరణి నాయన అంటే ఆయన గర్వంగా బాగా చెప్పుకుంటూ ఉంటాడు.
నా పేరు హేమ అండి. మేము ఆర్టీపీపీ నుంచి చరణి వాళ్ళ మదరు. చరణి చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. ఇప్పుడు ట్యూషన్ వస్తూ ఉన్నింది. చదువుతో పాటు ఆమె స్పోర్ట్స్లో కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నింది. వాళ్ళ పేరెంట్స్కి ఎప్పుడూ సపోర్ట్ చెప్పేదాన్ని, లేదు తనకి స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది, మీరు ప్రోత్సహించండి, క్రికెట్ కూడా ఇంట్రెస్ట్ ఉంది అని. ప్రతిదానికి ఆమె హార్డ్ వర్క్ అని చేసుకొని ఈరోజు వరల్డ్ కప్ ఆడి మన కాలనీకి మన అందరికీ చాలా గర్వంగా ఉంది. తను చిన్నప్పటి నుంచి మార్నింగ్ లేయడం కానీ, హార్డ్ వర్క్ చేయడం కానీ, గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయడం కానీ, ప్రతి ఒక్కటి తను స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ చూపించిన వల్ల ఈరోజు సాధించి మన కాలనీ కూడా పేరు తీసుకొని వచ్చింది. అలాగే వరల్డ్ కప్ గెలిచి మనకందరికీ హ్యాపీగా ఉంది. Once again congrats Charani for your hard work.
నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి, చరణి వాళ్ళ మామని. మేమందరం చిన్నప్పటి నుంచి కలిసి ఒకే ఇంట్లో పెరిగాము. చరణికి I mean almost third class నుంచి స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది. I mean almost అన్ని గేమ్స్ ఆడుతూ వచ్చింది అనమాట. అథ్లెటిక్స్ అయితే ఏమి, కబడ్డీ అయితేనేమి, ఖోఖో అయితే ఏమి, ఆల్మోస్ట్ అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంది. సో ఆల్మోస్ట్ అన్ని గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ వస్తుంది. సో చరణి బాగా ఆడడం చూసి వాళ్ళ పీఈటీ సార్ నరేష్ సారు హైదరాబాద్ సాయి అకాడమీలో చేర్పించాడు అథ్లెటిక్స్కి. సో అక్కడ ఇంటర్ కంప్లీట్ చేస్తా, I mean inter complete చేసుకొని గేమ్స్ కూడా ఆడేది. 3 KMలో నేషనల్ వరకు వెళ్ళింది. సో తర్వాత ఇంటికి వచ్చేసింది. కరోనా టైంలో ఇంటికి వచ్చేసి I mean చరణికి ఎప్పటి నుంచో మెయిన్ గోల్ ఏమంటే క్రికెటే. సో 8th class నుంచి తను క్రికెట్కి వెళ్ళాలని, కానీ మా మామ ఒప్పుకోలేదన్నమాట. క్రికెట్కి పంపించాడు, I mean అథ్లెటిక్స్కి పంపించేశాడు. ఇంకా ఇంటర్ వరకు ఎట్లాగా ఆడింది, తనకి ఇష్టం లేకపోయినా చేస్తానే వచ్చింది. కానీ ఇంటర్ ఎప్పుడైతే అప్పుడు అయిపోయిందో అప్పుడు ఇంటికి వచ్చినాక తను ఇంకా ఫుల్ డెసిషన్ తీసేసుకుంది అనమాట. నేనైతే క్రికెటే ఆడాలి, ఇంకా ఏం పోకూడదు, నా గోల్ క్రికెటే ఎండ్ ఆఫ్ the day అనేసి తను దానికోసమే ట్రై చేసింది. మా అత్త అయితే తన ఇష్టానికి వదిలేస్తుంది అనమాట. ఏమైనా ఆడు, నీ ఇష్టం అది, చదువు అయినా స్పోర్ట్స్ అయినా ఏదైనా సరే నీకు ఏది ఇష్టమైతే అదే చేయని చెప్పింది. మా మామ అలా ఏం రిస్ట్రిక్ట్ చేయడు కానీ స్పోర్ట్స్ ఆడొద్దని. కానీ మా మామకి ఏమంటే అథ్లెటిక్స్ అంటే ఇష్టం అనమాట. సో అథ్లెటిక్స్కి వెళ్ళాలని చెప్పేవాడు, క్రికెట్ వద్దన్నాడు. I mean చాలా గట్టిగా అనుకునేవాడు క్రికెట్, I mean athletics ఆడాలని. కానీ చరణికి ఇష్టం క్రికెట్ ఉండడం వల్ల చరణి చాలా I mean అడిగింది చాలా వరకు అయితే మామని, మా మామ ఒప్పుకోలేదు. ఆల్మోస్ట్ వన్ డే అయితే నైట్ అంతా ఏడుస్తా కూర్చుంది అనమాట, I mean ఒప్పుకోలేదని వాళ్ళ నాన్న.
కానీ ఇలా 1 ఇయర్కి, ఆల్మోస్ట్ 1 ఆర్ 2 ఇయర్స్కి ఇంకా మా మామ కూడా ఒప్పుకున్నాడు. మొత్తం ఓవరాల్ జర్నీలో చరణి పర్ఫార్మెన్స్ చూసి మంచి ఎకానమీతో బౌలింగ్ చేస్తున్న వల్ల చరణిని ODI World Cup స్క్వాడ్కి సెలెక్ట్ చేశారు. సో మొత్తం ఈచ్ మ్యాచ్లో కూడా, ఈ వరల్డ్ కప్ మ్యాచ్లో కూడా ప్రతి మ్యాచ్లో మంచి ఎకానమీతో బౌలింగ్ చేస్తూ ఈచ్ మ్యాచ్లో తన వంతు తను కృషి చేసింది. మంచి టీంకి తన వంతు తను సహాయం చేసింది గెలవడానికి. సో నిన్నటి మ్యాచ్లో కూడా చరణి మంచి ఎకానమీతో బౌలింగ్ చేసింది, ఒక వికెట్ తీసుకుంది. ఫైనల్గా మన ఇండియాకి వరల్డ్ కప్ వచ్చినందుకు, మన జిల్లాకి, మన స్టేట్కి మంచి పేరు తెచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. ఫ్యామిలీ అంతా చాలా సంతోషంగా ఉన్నారు.
నా పేరు కల్పన. ఇక్కడ నా చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగినాము. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం తను వరల్డ్ కప్ గెలిచినందుకు. తను ఎంత ఆశపడిందో అంతకంటే రెట్టింపు తనకి వచ్చిందని మేము కోరుకుంటున్నాం. అసలు తన ఆ గేమ్స్లో కానీ, తన బౌలింగ్లో కానీ ఎక్కడ కూడా తను తగ్గకోకుండా తన గేమ్ ఆడినందుకు మేము ఎంతగానో హ్యాపీగా ఉన్నాము. ఇదే జీవితాంతం తనకి ఇంకా ఇంకా వరల్డ్ కప్స్ కానీ, ఏ కప్స్ కానీ తనకి రావాలని కోరుకుంటూ, thank you so much అండి.
నా పేరు నల్లపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. మా సొంత ఊరు వచ్చేసి వీరపునాయునిపల్లె మండలం, ఎర్రమలపల్లె గ్రామం. నేను ఉద్యోగరీత్యా ఇక్కడ పనిచేస్తున్నాను. నేను ఆర్టీపీలో ఫోర్మెన్ గ్రేడ్ 1గా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద పాప అమెరికాలో జాబ్ చేస్తుంది సివిల్ ఇంజనీర్గా. ఈ పాప శ్రీచరణి చిన్న పాప. చిన్న పాప చిన్నప్పటి నుంచే క్రికెట్లో బాగా ఆడుకుంటా, వాళ్ళ మామతో నేర్పించుకుంటా నేర్పించుకుంటా ఆ స్థాయికి వెళ్ళిపోయింది. మాకు చాలా గర్వంగా ఉంది. వరల్డ్ కప్లో పార్టిసిపేషన్ చేసి మా పాప పాత్ర కూడా ఉన్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. మేము వద్దన్న సందర్భాలు ఉన్నాయి. కానీ వద్దులేమ్మా క్రికెట్ ఎందుకు, అథ్లెటిక్స్ పోని అథ్లెటిక్స్ చేర్పించిన. అప్పుడు కూడా వినలేదు పాప. నేను వద్దు డాడీ, వద్దు డాడీ అంటే నేను వినకుండా నేను పంపించిన. 2 సంవత్సరాలు అట్లా వేస్ట్ చేసిన. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో క్రికెట్లో ఉండేది ముందే. అయినా ఇప్పుడు వెనుదిరగ, ఇది కాకుండా భయపడకుండా లేట్ అయింది అయినా కూడా బాగా దాంట్లో పర్ఫార్మెన్స్ ఇస్తూ బాగా పోయింది. అది సంతోషం. ఇద్దరు ఆడపిల్లలే అని అనుకోకండి. ఆడపిల్లలే ఇప్పుడు ఎవరు ఇళ్ళల్లో కూర్చోలేదు. మా బయట వచ్చి బాగా అన్ని దాంట్లో, అన్ని దాంట్లో కూడా, అన్ని ఆటల్లో, ఆటలు అయితేనేమి, అట్లా ఒక వర్క్ విషయంలో అయితేనేమి, అన్ని విషయాల్లో మా ఆడపిల్లలు బాగా ముందుంటున్నారు. కాబట్టి ఆడపిల్లల్ని ఎప్పుడు తక్కువగా అంచనా వేయద్దు. ఆడపిల్లలు ఎప్పటికీ ఆడపిల్లగా చూడకుండా మంచి ఫ్యూచర్లో అన్ని విధాల, అన్ని విషయాల్లో కూడా ఆడపిల్లలు ముందుకు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విజయం వెనుక భారతదేశం విజయం యొక్క సమిష్టి, టీం సమిష్టి కృషి, టీం సమిష్టి కృషి వల్ల బాగా గెలిచింది. దానికి దేశానికి గర్వకారణంగా ఉంది బాగా.